టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకొని నెల్లూరు నగరం 13వ డివిజన్ యలమవారి దిన్నె ప్రాంతంలో టీడీపీ నాయకులు బైక్, ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ టీడీపీ సీనియర్ నాయకులు కాయల మధు, టీడీపీ ఎస్సీసెల్ నగర అధ్యక్షులు అరవ కిషోర్, టీడీపీ నాయకులు దాన మహేష్ల ఆధ్వర్యంలో యలమవారి దిన్నె నుంచి నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భారీ ర్యాలీ చేపట్టారు. దారి పొడవునా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం అరవ కిషోర్, దాన మహేష్లు మీడియాతో మాట్లాడారు. భావితరాల భవిష్యత్తు మా లోకేష్ అన్నా అని తెలిపారు. ఆయన ఇలాంటి పుట్టినరోజుల్ని మరెన్నో సంతోషంగా జరుపుకోవాలని, అలాగే ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువత, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మాకు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు అయిన యువతకి ఒక దిక్సూచి అయిన మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా అన్న లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు మాకు చాలా సంతోషం. ఈరోజు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు ఆధ్వర్యంలో మన జిల్లా ఆఫీసులో, మన తెలుగుదేశం జిల్లా ఆఫీసులో చాలా ఘనంగా ఆయన జన్మదినం, లోకేష్ బాబు జన్మదినం నిర్వహిస్తున్నారు. దానికి మేము మద్దతుగా, దానికి మేము సపోర్టుగా తెలుగుదేశం 13వ వార్డు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాయల మధు గారు, ఎస్సీ సెల్ తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు అరవ కిషోర్ గారు మరియు దానా మహేష్, నేను మా ఆధ్వర్యంలో యువత వందలాది మంది యువతతో ఆటోతో ర్యాలీ చేస్తున్నాము. ఒకటి గుర్తుపెట్టుకోండి అందరూ, ఈ నెల్లూరు డెవలప్ అయిందంటే అందరూ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరికి తెలుసు ఈ నెల్లూరు ఎందుకు డెవలప్ అయింది, ఎవరు డెవలప్ చేశారు, 5,000 కోట్ల చిల్లరతో ఎవరు డెవలప్ చేశారో అందరికీ తెలుసు. అది కేవలం శ్రీ పొంగూరు నారాయణ సార్ గారి వల్లే డెవలప్ అయింది. నేను ఆయనతో ఈ మధ్య ఆయన ఏ డివిజన్కి వెళ్ళినా నేను ఆయనతో వెళ్తున్నా. వెళ్ళినప్పుడు ప్రతి ఇంట్లో ఏం చెప్తున్నా అంటే, సార్ మీరు రాబడలేదు, మీకు మేము ఓటేస్తాము.
మా యువనేత నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మా పట్టాభిరామిరెడ్డి గారి నేతృత్వంలో ఈ 13వ డివిజన్ కాబోయే కార్పొరేటర్ మా తమ్ముడు దానా మహేష్ గారి నేతృత్వంలో ఇక్కడి నుంచి వందలాది మందిగా బైక్ ర్యాలీలుగా, అదేవిధంగా ఆటో ర్యాలీలుగా మా నెల్లూరు నగరం పార్టీ ఆఫీస్ చేరుకుంటున్నాము. అక్కడ భారీ ఎత్తున లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తున్నాము. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్. కంచి, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.